Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, నీవు పని పూనుకొనుము, యెహోవానికి తోడుగా ఉండును. ఒకటి దినవృత్తాంతాలు రెండు పదహారు. మనం పని చేస్తే దేవుడు దాన్ని ఆశీర్వదిస్తాడు. నీ చేతి పనిని దేవుడు దీవించి ఆశీర్వదిస్తానన్నాడు. పని చేయకుండా సోమరులుగా ఉంటే మనల్ని దేవుడు ఏ విధంగా హెచ్చించడు ప్రియులరా. పని చేస్తే ఆ చేతి పనిని ఆశీర్వదించాడు. ఇక్కడ చెప్తున్నాడు దేవుడు, నీవు పని పూనుకో, యెహోవానికి తోడుగా ఉంటాడు. నీకు ఏ సమస్య వచ్చినా కూడా, ఏ శ్రమ వచ్చినా కూడా నీకు తోడుగా ఉంటాడు, నిన్ను విడిపిస్తాడు, గొప్ప చేస్తాడు. సో దేవుని యొక్క చిత్తమును, దేవుని యొక్క మనసును మనం అర్థం చేసుకున్నప్పుడు ఖచ్చితంగా మనం ముందుకు వెళ్ళగలుగుతాం. మనం చేసే దానిని దేవుడు దీవిస్తాడు. నమ్ముతున్నారా? స్వతంత్రించుకుందరుగాక. స్తోత్రం దేవ. ఈ యొక్క వాగ్దానం విన్న వారి జీవితంలో మరి ఇక నుంచే పని వారు ప్రారంభిస్తూ ఉండగా వారి జీవితంలో గొప్ప కార్యాలు చూసి నీ నామమును మహిమపరిచినట్లు నువ్వు చేసినందుకు నీకు వందనము చెల్లిస్తూ, ఈ యొక్క వాగ్దానం స్థిరపరిచి అమలుపరిచినందుకు వందనం చెల్లిస్తూ యేసు నామములో ప్రార్థించి పొందుకున్నాం తండ్రి, ఆమేన్.